ఉన్నాను కదా, ఇంకా ఏమిటి నాయన?
అవును కదా. నిజముగా ఇక నీ నామాంకితమేమో తెలియకున్నది దేవా.
ఏమి ఈ కలియుగ ముందున నా నామాంకితము నీకు తెలియకున్నదా?
అవును
అలాగనే తెలుపుతున్నా, ఆలోచించి వినుము. ఆహా దేవా నర సింహ దేవా వినరా ఔరౌర తారక దేవా నర సింహ దేవా వినరా. ఏ దేవ దేవుడను దీనుల దేవ దేవుడను దీనుల యాజన శ్రీరాజగాదే కవితాసూర ఔరౌర ద్వారక వీరుల జగమున ఏక వీరుడు వీరుల జగమున ఏక వీరుడు గరుడ గరుడ నరసింహుడా. నాయన ద్వారక,
స్వామి,
ఈ కలియుగమందున నా భక్తులు వారి వారి రాష్ట్రాలలో, వారి వారి జిల్లాలలో, వారి వారి ప్రాంతాలలో, వారి వారి ఊరులో శ్రీ నరసింహస్వామి అని, లక్ష్మీ నరసింహస్వామి అని, యాదగిరి నరసింహస్వామి అని, కాద్రి నరసింహస్వామి అని, తరికొండ నరసింహస్వామి అని వారి వారి నాకు నిత్యము పూజిస్తూ పూజలు చేస్తూ అనుదినము నన్ను కొలుస్తూ నన్ను సేవిస్తున్నారు నాయన.
కలియుగమందున రాష్ట్రాలు, జిల్లాలు, ఆహా మరి అవును. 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 ఆహా ఆహా మంచిదాయన దేవా.
ఆయన
అయినా
నా గరుడాదిపురమున నా ప్రజలంతా సుఖోజయమనున్నారా?
ఆహా అదేమిటి దేవా?
ఆహా ఆహా సుఖమా మన రాజామెల్లా సుఖమా అవునవుర ద్వారకా సుఖమా మన రాజామెల్లా జయ.
సుఖమా మన
సకల జలంబులు అగ్రరాజులు సంతోషము.
సుఖమా మన రాజా మల్లా జయమా ఔరౌర ద్వారకా సుఖమా మన రాజా మల్లా జయమా.
బ్రాహ్మణ క్షత్రియ
వయసు శూద్రులు
బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అందర మరదాయము.
సుఖమా మన రాజా మల్లా జయమా ఔరౌర ద్వారకా సుఖమా మన రాజా మల్లా జయమా.
ద్వారక
స్వామి,
మన గరుడాదిపురమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఈ నాలుగు వర్ణములు వారు సుఖోజయమునున్నారా?
పురమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య మీ ఆజ్ఞ మేర ప్రకారంగా సుఖ సంతోషములతో ఉన్నారు దేవా.
అట్లయినా నేను కొత్త కట్టిన కొలు సింహాసన కస్తూరి గంధములతో నేను గోవేంద్రములతో బహుసుందరిగా అలంకరించి ఉన్నావా?
అవును బాలా అలాగనే అలంకారము చేయబడును దేవా.
ఇప్పుడే కొలువు దర్బారు చేసేదను.
అలాగా
కొలువు శృంగారమయ్యున్నాడు నరసింహదేవుడు కొలువు కొలువు కోదమున కొలువు కోదమున కూర్చున్న అడుగుల ధర్మం చేయించుకొని దేవుడు దేవుడు కొలువు కుంగారామని ద్వారక.
స్వామి
నేను కొలువు తిన్న సమయమున మన గరుడాదిపురమున
సమయమనా ఆహా
భక్తులు వారి వారి కష్ట సుఖములేమిటో చక్కగా విచారించుకొని తెలుపు నాయన.
అలాగనే తెలిపదన దేవా.
ఆహా దేవరామే
దేవరా మేము చెప్పదు, ఉయ్యాల బాల దేవరా మేము చెప్పదు. అడుగు పందులంటావా నేలముండబోయా,
అడవులంతమంటే ఏమందమోయా,
అడుగు పందులంటావా నేలముండబోయా.
అడుగు బంధులంటామోయా ఉండమోయా.
దేవరా మేము చెప్పదు, ముగార బాల దేవరా మేము చెప్పదు.
ఒరే ఒరే కుంట్రాముడు,
మన బాధలు బాధలు ఏమిరా వెంకటరాముడు, ఏమిరా ఏమిరి చేసేది?
ఎవరికి చెప్పుకుందాం మన బాధ? ఏడ్సన్న చెప్పు, చెప్పేసన్న ఏడ్సరా సమ్మె.
ఏమి లేదురా. మూడు ఎకరాల తోట పులుపు గట్ల వేసిండే,
మూడు ఎకరాల తోట ముని కొట్టు వేసిండి,
మూడు ఎకరాల తోట పులుపు గట్ల వేసిండే.
మూడు ఎకరాల తోట ములిగట్టు వేసిండి.
ఆకులన్నీ నేనేసి కట్టలన్నీ నీ మేస. దేవరా
దేవురా
దేవరా మేము చెప్పదు, వార బాల దేవరా మేము చెప్పదు.
ఒరే వెంకటరాముడా,
ఏం రే కుంటిరాముడు
మూడు ఎకరాలు మునుగడ్డ వేసింట్రా వేసింటినా మునుగడ్డ వేసింటే అడవి నుంచి అడుగు పందులు వచ్చినాయో, ఇలుము గుట్లు వచ్చినాయో, ఆకలన్నీ తినేసి గట్లన్నీ తినిపేసినాయి కదా, దాని దుంప కదా.
వేసిట్వా? అయ్యో నా బాధ ఎవరు చెప్పుకుందిరా కుంటిరాముడు? ఏంది మనమో పెడిసిట్లు ఏడ్చుకుంటా
ఒరే ఎవరు చేసేది మన బాధ?
ఏమి చేయదురప్ప, నా బాధ ఎవరు చెప్పుకుందిరప్ప?
రే నీకే బాధ వచ్చిందా?
ఇంకేమే?
నీకే బాధరా?
ఆహా, ఏడు ఎకరాలు నేను ఎరగట్లు వేసింటి, ఏడు ఎకరాల తోట, ఏడు ఎకరాల తోట ఆకులు దేవురా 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 మేమేమి చెప్పదు.
ఏడు ఎకరాల తోట ఎరగట్ల వేసిందే, ఎరగట్ల వేసిందే. దేవరా మేమేమి చెప్పదు, ముగాన బాల దేవరా మేమేమి చెప్పదు.
రే కుంటిరాముడు,
ఏమిరా వెంకటరాముడు వేసిటివిరా?
ఏడు ఎకరాలు ఎరగట్లు వేసిట్నా అడవిలో నీకు అడవి పందులు వచ్చినాయి తెలీదు, నీ ఎట్లా ఎలుము గుడ్లు వచ్చినాయి తెలీదు, ఆకులన్నీ తినేసి గడ్లన్నీ నిలిపేసినాయిరా.
ఓని అనుమండమైన ఎంత పని చేసుకున్నావు నువ్వు?
నీ తాడి తెగ ఎంత పని చేసుకుంటురా?
ఒరే ఏమి చేసేది మన బాధలు ఊర తీసేవాళ్ళు?
ఇవాళ గంగల్ కడ లారీ కట్ట పెడతాటువంటి గాడే నిన్న.
ఊరు వాడు పాసులు కొనలేదు.
ఒరే కుంటిరాముడు,
రే ఏమి రా వెంకటరాముడు, ఏమి రా, ఎవరు మన బాధ తీసేవాళ్ళు?
ఎవరురా మన వాదేసేది?
రే ఎవరో చెప్పినా దాబెట్టొస్తా అంటే ఎవరో గణ గణనాథపురం లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడంటరా, ఆయనకు మొరపెట్టుకున్నా కానీ మన బాధలనే తీరుస్తానంటరా.
ఏమన్నే? ఆహా, అవును కదరా,
అలాగే ఇప్పుడే మనం ఆ కదిరికోలు పుణ్యక్షేత్రం వినా కానీ మనకు ఆయనకు మొరపెట్టుకున్నా కానీ మన బాధలు తీరుతాడేమరా.
మన బాధలు తీరినేమో. అలాగే బయలుదేరదామా?
అలాగే ఆయన దేవుణ్ణి ఏడుకుంటూ పదాంరా.
అలప్ప టాప్ మాల్కోస్.
అదిగో కనలేరా కమలా కాంతుని, అదిగో కనలేరా శంకు చక్ర దారుణి, అదిగో కనలేరా భజన పానుగని. నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ
లక్ష్మీనారాయణ. నీలవనని దివ్య స్వరూప, నీలవనని దివ్య స్వరూప, గోకులమతిలో దయగల దేవా. గోకులమదిలో దయగల దేవా, ఏ నారాయణ ఎటు చూసినని, ఏ నారాయణ ఎటు చూసినది, రూపవినాశ లోకేశ. నారాయణ లక్ష్మీ నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ.
పాపకును మరి పరినింపరుగా, పాపకులవని
పరనింపవుగా,
నీపై మోహము వైరమపూడి దేవా.
నీపై మోహము
వైరమపూడి ఏ పరమేత ఎటు చూసినది, ఏ పరమేత ఎటు చూసినది, రూపమినావ లోకేశ.
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ,
నారాయణ శ్రీమన్నారాయణ.
నమో నమః, నమో నమః.
స్వామి ఏం చెప్తావు స్వామి బాబా
యా చెప్తావు కడుపు స్వామి,
ఆహా, అయ్యా రైతులారా, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నారు?
స్వామి?
వాళ్ళు చెప్తావు స్వామి, మా బాధ
అయ్యా స్వామి మా బాధలు చెప్తావు స్వామి.
ఏమైనది?
నిద్ర లేక తూగే పని పట్టినావు స్వామి.
స్వామి మూడు ఎకరాలు ముళ్ళు కట్టేసింది స్వామి, ముళ్ళు కట్టేసింటే ఆకలన్నీ తినేసినాయి దాని దుంప దగ్గర గడ్లన్నీ నిలిపేసేదాన్ని మా కాలి మీద. నేనేమి చెప్పేది స్వామి, నేనేమి చేసేది స్వామి?
స్వామి ఆ పెద్దవాళ్ళు మాట్లాడలేంటావు కానీ నా మాట్లాడి స్వామి.
అరే
ఏడు ఎకరాలు ఎరగట్లే చిన్న ఆకులన్నీ తినేసి గట్లన్నీ నిలిపోయినాయి స్వామి.
అవును.
ఏమి స్వామి మేము చేసేది స్వామి?
నష్టాలు రా.
మా పండ్లు ఎట్లన్నా బానే ఈయనకి నా రాగం ఎట్లకి చేసామే అర్బానిస్ట్కి ఆ రెక్కమానికే నేలకట్టి ఎట్లకి దొరుకుతామే స్వామి.
సరే మరి ఒకరు బాధను బతికాడు మన బాధ
నువ్వు నిజంగా దేవుడైతే తాస్తాగుంటే ఏందో ఒక తావు చేసి వాడిని అట్లా కరెక్ట్గా చేసామే. జీవితాంతం కదిరికొచ్చి మళ్ళా కంటి పడుకుంటే అయిపోతా స్వామి నేను.
స్వామి మా బాధ తీర్చు స్వామి దేవుడా.
ఏది ఎంత
ఆహా, అయ్యా రైతులారా, ఏమి మీరు పెట్టిన పంటలంతా అడవిని ఇంకా మృగాలు వచ్చి పంటలంతా నాశనం చేస్తున్నాయంటున్నారా?
అయ్యా స్వామి ఓ స్వామి ఓ స్వామి
మృగాలు వచ్చినాయి తెలియదు, ఎట్లా ఎలుంగుట్లు వచ్చినాయి తెలియదు స్వామి.
స్వామి ఇంకోటి స్వామి, సత్యశాలి కళ్ళ ఎవడు కావలి పెట్టింటే ఎలుగుంటు మేము తగ్గిపోయినా కదా స్వామి, ఏమి స్వామి చేసేది?
ఆహా, ఓరే ఓరే, ఎంత పని జరిగినది నాయన.
అసలు విషయం తెలియదు స్వామి, లారీ కింద పడి చచ్చాను నిన్న.
అయ్యో. ఆహా, అయ్యా రైతులారా, మీరేమి చింతించకండి.
నాకేం బాధ లేదు స్వామి, ఈడు ఒకటి అట్లా రెడీ అయితే చాలు.
ఆహా, అదిగో మీరేమి భయం చెందవద్దండి.
ఓ స్వామి
తక్షణమే నేను వేట మార్గం వెళ్ళి మృగాలతో సంహరించి మీ పంటలు పైర్లన్నీ కాపాడి వస్తాను.
ఓ స్వామి
మీరు నిశ్చింతగా మీ గృహములో మీరు వెళ్ళిరండి.
అభయదానం ఇచ్చినావు స్వామి,
అదిగో మీకు అభయదానం వసంగుతున్నాను, తీసుకో.
ఏది కొంచెమే
నాకు నిద్ర రాకుండా చేసాము చాలు. అట్లా దాంట్లో అంత పని చేయదు స్వామి.
స్వామి. అదే మనకి చాప అభయదానం ఇచ్చినారు.
నాది సమయ పోయిస్తాం సమయ భద్రం సమయ.
అలాగనే వెళ్ళిరండి.
పదాన.